ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు. Time is over. ఇదే లాస్ట్ ఛాన్స్. ఇప్పుడు కూడా మీరు మైండ్కు ఎక్కించుకోకపోతే మీరే నష్టపోతారని ఆ నలుగురికి ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాం వార్నింగ్ ఇచ్చారు. సో ఆ నలుగురు ఏం చేస్తారు, ఎలా బిహేవ్ చేస్తారనేదే వెయిటింగ్.
మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి ఈ నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలే అయితే పార్టీ ఫిరాయించారు. ప్రస్తుతం సైకిల్ తొక్కుతున్నారు. పార్టీ ఫిరాయించిన ఈ నలుగురు ఎమ్మెల్యేలకు వివరణ ఇచ్చేందుకు అసెంబ్లీ స్పీకర్ ఇంకో అవకాశం ఇచ్చారు. అనర్హత పిటిషన్ విచారణలో భాగంగా తమ ఎదుట హాజరు కావాలని మరోసారి ఆయన నోటీసులు జారీ చేశారు. అయితే నోటీసుల్లో ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అని హెచ్చరించారు. వైసీపీ నుంచి నెగ్గి పార్టీ ఫిరాయించి టీడీపీలోకి వెళ్లిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిలకు ఇప్పటికే 3 సార్లు విచారణకు హాజరు కావాలని నోటీసులు ఇచ్చారు. అయితే సాంకేతిక, వ్యక్తిగత కారణాలని సాకుగా చూపిస్తూ పూర్తి స్థాయి విచారణలో పాల్గొనకుండా సాగదీస్తూ వస్తున్నారు ఈ నలుగురు. దీంతో ఈ నెల 19వ తేదీన విచారణకు హాజరు కావాల్సిందేనని స్పీకర్ కార్యాలయం నోటీసులు జారీ చేసింది. అసెంబ్లీ స్పీకర్ కార్యాలయంలో 19వ తేదీన మధ్యాహ్నం విచారణ ఉంటుందని, హాజరు కాకపోతే ఇప్పటిదాకా జరిగిన విచారణ ఆధారంగా నిర్ణయం ఉంటుందని నోటీసుల్లో అసెంబ్లీ అధికారులు స్పష్టం చేశారు. అలాగే అనర్హత పిటిషన్ వేసిన ప్రభుత్వ చీఫ్ విప్ ప్రసాదరాజు సమక్షంలోనే విచారణ జరగాలి గనుక ఆయనకు కూడా నోటీసులు జారీ చేసింది స్పీకర్ కార్యాలయం. మరోవైపు ఫిరాయింపు ఎమ్మెల్సీలు సి రామచంద్రయ్య, వంశీకృష్ణలకు సైతం శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు నోటీసులు జారీ చేశారు. దీంతో విచారణకు హాజరయ్యే విషయమై వీళ్లంతా నిపుణుల సలహాలు తీసుకుంటున్నట్లు సమాచారం. మరోవైపు టీడీపీ రెబల్ ఎమ్మెల్యేల విషయంలోనూ విచారణ తర్వాత నిర్ణయం ప్రకటించాల్సి ఉంటుంది.
Please subscribe dot news.